నమస్తే, నేను ప్రియా. Welcome to ఈ వార్త NEWS. ఇటీవల జరిగిన ముప్పై ఐదవ సబ్ జూనియర్ కబడ్డీ పోటీలలో సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం తూర్పు నడంపల్లి ఉన్నత పాఠశాలలో విద్యార్థినిలు శిరీష, రాధికలు రాష్ట్ర స్థాయిలో మూడో స్థానంలో ఎన్నికయ్యారు. వీరిలో వి శిరీష జాతీయ స్థాయి ప్రొబబుల్స్ ఎన్నిక కావడంతో మంగళవారం జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు మాధవాచారి, మహేశ్వర్ రెడ్డి, ఆనంద, రాణా ప్రతాప్, నజరుద్దీన్, సీనా నాయక్, సీతారత్న, సుభాష్ని, శశికళ విద్యార్థులను అభినందించి వారికి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్లు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతమైన తూర్పు నసుపల్లి ఉన్నత పాఠశాల నుంచి బి శిరీష విద్యార్థిని జాతీయ స్థాయి ప్రొబబుల్స్ ఎంపిక కావడం ఎంతో గర్వకారణమని అన్నారు. ఈ విద్యార్థిని కబడ్డీ పోటీకి వెళ్తూ ఉండడంతో పదవ తరగతిలో విద్యపై కొంత ఇబ్బంది కలుగుతుందేమో అని సందేహంగా ఉందన్నారు. వీటిని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులు విద్యతో పాటు ఆటల్లో కూడా ప్రతిభ కనబరిచి పాఠశాలకు మంచి గుర్తింపులు తేవాలి అని పలు విషయాలపైన మాట్లాడారు.
ఏమా
ఇది ఆ అమ్మాయికి హెల్త్ బాగాలేక డ్రాప్ అయిపోయింది మధ్యలో. సో ఏదేమైనా మన స్టేట్ టీంలోకి వీళ్ళిద్దరూ సెలెక్ట్ కావడం, శిరీష అండ్ రాధిక వీళ్ళు బాగా ఆడడం, మనకు గౌరవప్రదమైన ఒక స్థానాన్ని తెచ్చిపెట్టడం, అట్లాగే శిరీష నేషనల్ ప్రాబబుల్స్లో ఎన్నిక కావడం సంతోషం. కాకపోతే ఏంటంటే మనం ఒక చిన్న ఆలోచన చేసే టాపిక్ ఉంది ఈడ. వాళ్ళు టెన్త్ క్లాస్ కాకుండా అంటే నేను ఇంకా మరీ ఉత్తేజపరిచి వాళ్ళని ఉత్సాహపరిచి పంపించిండేవాడిని. కాకపోతే ఇప్పుడు ఆ పాప ఏమన్నా వెనకబడుతుందేమో అని ఒక చిన్న సంశయం ఉంది. కానీ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మను కూడా అడగడం జరిగింది. ఏం లేదు మా పాప బాగా చదువుతుంది సార్, పంపించండి సార్ అని చెప్పానంటే ఆ పాప దగ్గర కూడా మాట తీసుకొని బాగా చదువుకోవాలమ్మా, సో ఆటలో ఒక పక్క అయితే నీ చదువు కూడా నీకు ముఖ్యమే, నేను ఈ పదహైదు రోజుల ఈ కోల్పోయిన కాలాన్ని నేను రాత్రిపూట కంప్లీట్ చేస్తాను, నేను చదువుకుంటానని చెప్పి ఆ పాప చెప్పడం పంపించడం జరుగుతుంది. మీ అందరూ కూడా కరతాళ ధ్వనులతో ఆ అమ్మాయి గెలుచుకొని రావాలని, ఆ పాప ఆడ ఆడిన ఆటలో రావాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ మిమ్మల్ని కూడా ఆశీర్వదించమని చెప్తున్నాను. బెస్ట్ ఆఫ్ లక్, బాగా ఆడేసి రండి. All the best sir. Mahesh Reddy ఇప్పుడు ఒక ఫోటో వస్తాను
ఉన్నాయి సార్, అందరివి కలిపి ఉన్నాయి. ఇంగ్లీష్ సార్ దగ్గర రండి.
రే రానా సార్ ఒక సెకండ్ రానా, ఏం ఫోనే లేదా మహేష్ రెడ్డి?
చిన్న ఈ ఫోన్లో బాగా వస్తున్నాయి తిన్నాను వద్దు. రే బాబు, పెద్ద పిల్లోళ్ళు ఎవరు ఎవరన్నా రా నాన్న, ఫోటో తీస్తురారా? ఎవరో ఒకరు మీతో వద్దంటున్నానా?
అంతే.
అదే పేపర్ కాదు.